ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట శుభాలు తెలియజేస్తున్నాను. ఈరోజు పరిశుద్ధ లేఖన భాగం కీర్తనల గ్రంథం యాభై ఐదో అధ్యాయం ఇరవై రెండో వచనం ఇలా ఉంది. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడును కదలనీయడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చిన్న ప్రార్థన చేసుకుని వాక్య భాగంలోకి వెళ్దాం. ప్రతి ఒక్కరూ కూడా ఏకీభవించండి. స్తోత్రం నాయన, పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నీ బంగారు పాదాలకి వేలాది వందనములు, స్తోత్రములు నాయన. ప్రవ్వా తండ్రి, ఇదిగో తండ్రి, సాయంకాల సమయాన ప్రవ్వా ఈ వాక్యానుసారం బట్టి ప్రవ్వా మా కోసం ప్రవ్వా ఇచ్చిన ఈ వాగ్దానాన్ని బట్టి నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ వాగ్దానాన్ని బట్టి ప్రతి ఒక్క బిడ్డని కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఏదైతే ఈ వాగ్దానంతో మీరు మాతో మాట్లాడడానికి ప్రవ్వా ఎన్నో మాటలు మాకు స్థిరపరిచారో ప్రవ్వా, ఆ మాటలన్నీ కూడా ప్రవ్వా మా హృదయంలో నాటబడే విధంగా ప్రవ్వా ప్రతి ఒక్క బిడ్డని మీరు దీవించండి. ఆ బిడ్డతో మీరు మాట్లాడండి. ఆ మాట ద్వారా ఎవరైతే ప్రవ్వా ఇబ్బందులు ఇరుకుల్లో ఉన్నారో ప్రవ్వా, బిడ్డకి ఇది ఆశీర్వాదకరంగా ఆ మాటలన్నీ ఉండే విధంగా ప్రవ్వా మీరు సహాయం చేసి కృప చూపి ధైర్యాన్ని, శక్తిని, అలాగే వాళ్ళ హృదయంలో ప్రార్థన శక్తిని కూడా మీరు దయచేస్తారని ఈ చిన్న ప్రార్థన మీ పాదాల సన్నిధికి చేర్చుకుంటారని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాగ్దానం సెలవిస్తుంది, నీ భారము యెహోవా మీద మోపుము. అంటే నీ భారము అంటే మన ఆందోళనలు, కష్టాలు, సమస్యలు, భయాలు, ప్రతి విషయము కూడా ఆయన మీద మనం మోపాలి. మనం స్వయంగా మోసుకోకుండా ప్రార్థనలో దేవుని చేతికి అప్పగించాలి. అది ఏ సమస్య అయినా సరే నీ భారం అనేది ఆయన మీద మోపితే ప్రార్థనలో ఆయన నిన్ను ఆదుకొనును. దేవుడు మనకు బలాన్ని, దానికి సమాధానాన్ని, శాంతిని, రక్షణను కూడా ఇస్తాడు. అలాగే నీతిమంతులను ఆయన ఎన్నడూను కదలనీయడు. అంటే ఈ వాగ్దానం ద్వారా ప్రతి ఒక్కరూ కూడా దేవుని మీద విశ్వాసంతో నడిస్తే వారిని ఆయన ఎప్పుడూ కూడా కాపాడతాడు. ఎటువంటి ఆందోళన వచ్చినా కాపాడతాడు, ఎటువంటి కష్టాలు వచ్చినా ఆయన కాపాడతాడు, ఎటువంటి సమస్యలు వచ్చినా ఆయన కాపాడతాడు, ఎటువంటి భయాలు వచ్చినా ఆయన కాపాడతాడు. అలాగే శత్రువుల నుంచి కూడా ఎప్పుడూ కూడా నిన్ను నాశనం చేయకుండా నీతిమంతుణ్ణి ఎప్పుడూ కూడా ఆయా శత్రువులు ఎన్ని కష్టాలు పెట్టినా కూడా నిన్నెప్పుడు కూడా కాపాడుతూనే ఉంటాడు. ఎందుకంటే మనం ఆయన చెంత ఉంటే ప్రతి విషయంలో కూడా ఆయనే మన మీద శ్రద్ధ వహించి మన జీవితాన్ని కూడా అద్భుత రీతిగా తీర్చిదిద్దుతాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, సమస్తము మనం ఎన్ని ఎన్ని భారాలైతే మోస్తున్నామో అన్ని భారాలు కూడా ఆయన మీద మోపితే, నే నా యొద్దకు రండి, నేను నీకు విశ్రాంతి కలగజేస్తానని వాగ్దానం ఉంది కదండి మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఎనిమిదిలో. ఆ రీతిగా ఆయన మనం ఆయన దగ్గరికి వెళ్తే మనకి విశ్రాంతి ఇస్తాడు, శాంతినిస్తాడు, సమాధానం ఇస్తాడు, గొప్ప గొప్పగా మన జీవితాల్ని తీర్చిదిద్దుతాడు. అలాగే ప్రతి విషయంలో కూడా ఆందోళన అనేది మనం చెందకూడదు. ప్రతి విషయంలో కూడా ప్రార్థన అందు విన్నపం మనం చేస్తే ఖచ్చితంగా కృతజ్ఞతలతో కూడిన మన విజ్ఞానాలను దేవునికి కనుక తెలియజేస్తే మన భారాలన్నీ కూడా ఆయన తీరుస్తాడు. ఖచ్చితంగా మనకు సమాధానం దయచేస్తాడు. ఓపికగా నిరీక్షణగా ఉండాలి. ప్రేమతో మనం ముందుకు వెళ్తే దేవుడు మనల్ని మన కుటుంబాల్ని కూడా అద్భుత రీతిగా ఆశీర్వదించి మన భారాలన్నీ కూడా ఆయన తీరుస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియపరలోకమందున్న తండ్రి, అయ్యా తండ్రి ప్రవ్వా, మా కష్టాలను మా భారాలను ప్రవ్వా నీ చెంత ఉంచుతున్నాం తండ్రి. మా శక్తి సరిపోదు ప్రవ్వా, కానీ నీవే మా ఆధారం తండ్రి. మమ్మల్ని నిలబెట్టి ప్రవ్వా, కదలనీయకుండా ప్రవ్వా నీ సమాధానంలో మమ్మల్ని నడిపించండి తండ్రి. ప్రతి ఒక్క బిడ్డని కూడా ప్రభు ఈరోజు నీ సన్నిధులు నిల్చున్నాం తండ్రి. మా జీవితాల్లో ప్రతి ఒక్కరి హృదయంలో ఎన్నో బాధలు ప్రవ్వా, కష్టాలు, ఆందోళనలు ఉన్నాయి ప్రవ్వా, శారీరక బలహీనత ప్రవ్వా, ఎన్నో ఆర్థిక సమస్యలు తండ్రి, ఎన్నో కుటుంబ సమస్యలు తండ్రి, ఎన్నో మనోవేదనలు తండ్రి, భవిష్యత్తు గురించి భయాలు ఉన్నాయి తండ్రి. ఆ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రవ్వా, నీ వాక్యం మాకు చెప్పినట్టుగా ప్రవ్వా, నీ భారము యెహోవా మీద మోపమన్నావు తండ్రి. నువ్వే మమ్మల్ని ఆదుకుంటానన్నావు తండ్రి. నీతిమంతులను మమ్మల్ని కదలనీయకుండా చేస్తానన్నావు తండ్రి. అందుకే ప్రవ్వా, మా భారాలన్నింటినీ నీ పాదాల దగ్గర ఉంచుతున్నాం ప్రవ్వా. మా బలహీనతలతో నీవే మా బలంగా ఉండు తండ్రి. మా కన్నీళ్ళని తుడిచివేయండి తండ్రి. మా హృదయాల్లో శాంతిని నింపండి ప్రవ్వా. మాకు ఎదురైన ప్రతి సమస్యకు పరిష్కారం చూపము తండ్రి ప్రవ్వా. ప్రతి కుటుంబంలో ప్రవ్వా నీ శాంతి, నీ ఆనందం, నీ రక్షణ ఉండినట్లు చేయం తండ్రి ప్రవ్వా. నీ పిల్లల్లో ఎవరైతే ప్రవ్వా బలహీనతగా ఉన్నారో ప్రవ్వా వారిని స్వస్థతపరచండి తండ్రి. ఎవరైతే ఆర్థిక కష్టాల్లో ఉన్నారో వారిని లేపమును తండ్రి. ఎవరైతే నిరాశలో ఉన్నారో ప్రవ్వా వాళ్ళకి ఆశ నింపండి తండ్రి. బ్రతకడానికి ప్రవ్వా కృప చూపండి ప్రవ్వా. ఎవరు భయపడి ఉన్నారో ప్రవ్వా వారికి ధైర్యాన్ని కలిగించండి తండ్రి. ఎవరు ప్రార్థనలో కన్నీరు కారుస్తున్నారో వారిని నీవు ఆలకించి జవాబు ఇవ్వు తండ్రి. నీ వాగ్దానం చొప్పున ప్రవ్వా నీతిమంతులు నువ్వు ఎన్నడూ కదలనీయమన్నావు తండ్రి.
మేము కూడా మీ విశ్వాసంతో ప్రభువా మమ్మల్ని అప్పచెప్పుకుంటున్నాం ప్రభువా. మమ్మల్ని అందరినీ కూడా ప్రభువా మమ్మల్ని కాపాడు తండ్రి, నిలబెట్టు తండ్రి, నడిపించు తండ్రి. మా రక్షకుడైన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ప్రభువా ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్.